కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగే మహారాజా ట్రోఫీ T20 league వేలంలో టీమిండియా మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్ పెద్ద కొడుకు సమిత్ ద్రవిడ్కు చుక్కెదురైంది. మంగళవారం జరిగిన ఈ వేలంలో ఆల్రౌండర్ అయిన సమిత్ ద్రవిడ్ను తీసుకునేందుకు ఫ్రాంచైజీలు ముందుకు రాలేదు. దాంతో అతను అన్సోల్డ్గా నిలిచాడు. గతేడాది ఈ టోర్నీలో భాగమైన సమత్ ద్రవిడ్కు ఈసారి మాత్రం తీవ్ర నిరాశే ఎదురైంది. సమిత్ ద్రవిడ్ ప్రస్తుతం కర్ణాటక తరఫున్ జూనియర్ క్రికెట్ ఆడుతున్నాడు. గతేడాది ఆస్ట్రేలియాతో సొంతగడ్డపై జరిగిన అండర్-19 సిరీస్కు సమిత్ ద్రవిడ్ 19 ఏళ్ల వయసు దాటనుండటంతో సమిత్ ద్రవిడ్కు 2026లో జరిగే అండర్-19 ప్రపంచకప్ ఆడలేని పరిస్థితి నెలకొంది. గత ఎడిషన్లో మైసూర్ వారియర్స్కు ప్రాతినిధ్యం వహించిన సమిత్ దారుణంగా విఫలమయ్యాడు. సీజన్ మొత్తం 82 పరుగులే చేశాడు. ఒక్క ఓవర్ కూడా బౌలింగ్ చేయలేదు. దాంతో ఆ జట్టు అతన్ని వదిలేయగా వేలంలో అన్సోల్డ్గా నిలిచాడు. 19 ఏళ్ల సమిత్ కర్ణాటక తరఫున్ ఇంకా దేశవాళీ క్రికెట్ ఆడలేదు. మహారాజా ట్రోఫీ T20 league వేలంలో ఆర్సీబీ స్టార్ ప్లేయర్ దేవదత్ పడిక్కల్ అత్యధిక ధర పలికాడు. అతన్ని 13.20 లక్షల భారీ ధరకు హుబ్లీ టైగర్స్ కొనుగోలు చేసింది. వెటరన్ బ్యాటర్ మనీష్ పాండే 12.20 లక్షలకు మైసూర్ వారియర్స్ కొనుగోలు చేయగా, అభినవ్ మనోహర్ను 12.20 లక్షలకు హుబ్లీ టైగర్స్ తీసుకుంది. శ్రేయస్ గోపాల్ని 8.60 లక్షలకు మంగళూరు డ్రాగన్స్ కొనుగోలు చేసింది. ఢిల్లీ ప్రీమియర్ లీగ్ DPL రెండో సీజన్ వేలంలో టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ తనయులు కూడా పాల్గొన్నారు. పెద్ద కొడుకు ఆర్యవీర్ను సెంట్రల్ ఢిల్లీ కింగ్స్ 8 లక్షలకు తీసుకోగా, చిన్నోడు వేదాంత్ అన్సోల్డ్గా నిలిచాడు. కోహ్లీ అన్న కొడుకు ఆర్యవీర్ కోహ్లీ సూపర్ స్టార్స్ జట్టు 1 లక్ష రూపాయలకు కొనుగోలు చేసింది. లెగ్ స్పిన్నర్ అయిన ఆర్యవీర్ ఢిల్లీ తరఫున ఏజ్ క్రికెట్ ఆడుతున్నాడు.